కళింగరత్న ఉత్సాహంగా విన్నాడు. దగ్గరగా జరిగి సుకర్మ భుజం మీద మెచ్చుకోలుగా తట్టాడు. ప్రభూ, రాకుమారి గారిని రథంలో సుకర్మ అన్నాడు. రథం లోపల పేటికలో పడుకోబెట్టినట్టుందిగా, కాసేపు చల్లటి గాలిలో ఉండనిద్దాం కళింగరత్న అన్నాడు రథానికి అటువైపు అడుగులు వేస్తూ. సుకర్మ, రాజధాని చేరగానే నా అంతరంగిక సేవకుడు నిన్ను కలుసుకుంటాడు. లక్ష బంగారు నాణేలు ఇస్తాడు. సన్నిధి వీధిలో నీకు ఒక భవనం అప్పగిస్తాడు. రాకుమారి నగలు, ఆమె ఆనవాళ్లు బయటపడితే ప్రమాదం నీకు. చిత్తం, నగలు కరిగించి వేసి కొత్త నగలుగా మార్చివేస్తాను ప్రభు. ఆ ఆలోచన నాలోనూ ఉంది. చూసింది చేసింది మరిచిపో. ఈ రహస్యం నీ ద్వారా ప్రపంచానికి వెల్లడి కాకూడదు. ఈ కళింగరత్న ఖడ్గం నీ కంఠం మీద ఎప్పుడూ వేలాడుతూ ఉంటుంది కళింగరత్న గంభీరంగా అన్నాడు ముందుకు నడుస్తూ. ప్రభు, నన్ను నమ్మండి. నా తత్వం మీకు మనవి చేస్తాను. ఈ సుకర్మ చేసిన దాన్ని గురించి చెప్పుకోడు, చేయబోతున్న దాని గురించి చెప్పడు. నన్ను తమ అంతరంగిక మిత్రుడనుకోండి సుకర్మ నవ్వుతూ అన్నాడు. కళింగరత్న అతని వైపు తిరిగి చిరునవ్వు నవ్వాడు. మా పట్టాభిషేకం నాడు నిన్ను ఆస్థాన స్వర్ణకారుడుగా నియమిస్తాం. ధన్యుణ్ణి ప్రభు. సుకర్మ, మీ పురాతన గృహంలోని నేలమాళిగ గర్భాలయంలో నేలమాళిగ రెండింటినీ కలుపుతూ సొరంగ మార్గం, విగ్రహం వెనుక వైపున గర్భాలయంలోకి రహస్యబిలం, ఇవన్నీ నాకు ఇతిహాసాన్ని గుర్తుకు తెస్తున్నాయి. ఆ ఇతిహాసం నీకు వినిపించాలనిపిస్తోంది. సుకర్మ ఆశ్చర్యంగా ప్రశ్నార్థకంగా చూశాడు. శతాబ్దాల క్రితం కామరూప రాకుమారి ఆలయంలో అదృశ్యమైంది. ఆమెను మా పూర్వీకులు రహస్యంగా తెప్పించుకున్నారట. మా పూర్వీకులలో ఎవరో ఒకరి కోసం మీ పూర్వీకులలో ఎవరో ఒకరు ఆనాడు ఆ రాజపుత్రికను అపహరించి తెచ్చి ఉంటారనిపిస్తోంది. నీ వంశస్థుడైన మేధావి ఎవరో చేసిన అద్భుత సాహసాన్ని ఇప్పుడు నువ్వు చేశావు. మీ ఇంటిలోని నేలమాళిగ ఇందుకు సాక్ష్యం. ఏమంటావు? కళింగరత్న చిరునవ్వుతో అన్నాడు. మీరు వివరిస్తుంటే నిజమే అనిపిస్తోంది ప్రభు సుకర్మ ఆశ్చర్యంగా అన్నాడు. కళింగరత్న బిగ్గరగా నవ్వాడు. గత శతాబ్దాలలో ఎప్పుడో మా వంశీకులలో ఎవరో చేయాలనుకున్న అపహరణ కార్యాన్ని నేను కూడా చేయించాలనుకున్నాను. మీ వంశీకులలో ఎవరో చేసిన సాహసం నువ్వు చేశావు. ఆశ్చర్యకరంగా లేదు? అద్భుతమైన ఆశ్చర్యం ప్రభు. కలలు కన్న సౌందర్యాన్ని కళ్ల ముందు నిలిపావు. మా సంతోషానికి గుర్తుగా ఈ రత్నాభరణాన్ని స్వీకరించు అంటూ కళింగరత్న తన మెడలోని రత్నాల హారాన్ని తీసి సుకర్మకు అందించాడు.
తమ రుణం తీర్చుకోలేను అంటూ సుకర్మ హారాన్ని అందుకుని కళ్లకు అద్దుకున్నాడు. కళింగరత్న రథం వైపు అడుగులు వేశాడు. సుకర్మ నేల మీద కూర్చుని నడుముకి బిగించుకున్న నగల మూటలను తీసి నేల మీద ఉంచాడు. ముడి విప్పి రత్నహారాన్ని మిగిలిన నగలతో జతచేసి ముడివేశాడు. ఉత్సాహంగా పైకి లేచాడు. రథం వైపు అడుగులు వేసిన కళింగరత్న చప్పుడు చేయకుండా వెనక్కి తిరిగాడు. ఒక్క అడుగులో సుకర్మను సమీపించాడు. అతని ఎడమ చెయ్యి సుకర్మ కంఠాన్ని ఉరితాడులా చుట్టింది. కుడి చెయ్యి ముందుకు దూసుకు వచ్చింది. కుడి చేతిలోని బాకు సుకర్మ గుండెలో లోతుగా దిగింది. బాకుని మెలితిప్పి సుకర్మ కంఠాన్ని వదిలేశాడు కళింగరత్న. సుకర్మ నేల మీద కూలిపోయి కాళ్ళు చేతులు కదుపుతూ వెల్లకిలా తిరిగాడు. అతని గుండెలోంచి రక్తం కాలువగట్టింది. నోట్లోంచి సన్నటి గీతలా కిందికి జారుతోంది రక్తం. అతని కళ్ళు ఆశ్చర్యానికి పట్టిన భూతద్దాల్లా ఉన్నాయి. అతని నోట్లోంచి గురక చప్పుడు వెలువడింది. నెత్తురు బుడగలుగా వెలికి వచ్చింది. కళింగరత్న బాకు చేసిన లోతైన గాయాన్ని రక్తమార్గం చేసుకుని సుకర్మ ప్రాణం అతని శరీరంలోంచి వెలుపలకు వెళ్ళిపోయింది. కళింగరత్న సుకర్మ శవం అధీనంలో ఉన్న ఆభరణాల మూటను, ఔషధ భరిణను తీసుకుని రథం వైపు వెళ్ళాడు. ఆ మూటను, భరిణను జాగ్రత్తగా రథంలో పెట్టి తిరిగి వచ్చాడు. సుకర్మ చేతిని పట్టుకుని శవాన్ని ఇరవై అడుగుల దూరం లాక్కెళ్ళాడు. లోతులో ఉద్ధృతంగా ప్రవహిస్తున్న నదివైపు చూశాడు. కిందకి వంగి సుకర్మ శవాన్ని రెండు చేతులతో పైకి లేపాడు. బలంగా నదిలోకి విసిరాడు. సుకర్మ శవం నది లోపలే మొలచినట్టున్న రాళ్ల మధ్య నిలకడగా ఊపిస్తున్న నీళ్లలో పడింది. రెప్పపాటులో రెండు మొసళ్ళు శవం వైపు దూసుకువచ్చాయి. కళింగరత్న చూస్తుండగానే స్వచ్ఛంగా ఉన్న నీళ్లు ఎర్రగా మారాయి. సుకర్మ మొసళ్లకు ఆహారంగా మారిపోయాడు. కళింగరత్న తృప్తికరంగా నవ్వుకుంటూ రథం వైపు నడవసాగాడు. సుకర్మ జీవించి ఉండటం తనకు ఎప్పటికైనా ప్రమాదమే. రహస్యంగా నడిచే వ్యక్తి తన అడుగుజాడల్ని రూపుమాపాలి. కళింగరత్న నేల మీద నిస్సహాయంగా పడి ఉన్న లాలసను చూస్తూ నిలుచుండిపోయాడు. తను విన్నట్టే లాలస సౌందర్యరాశి. కామరూప నగరానికి వెళ్ళి రాజమందిరంలో మర్యాదలు అందుకుని వచ్చిన తమ ఆస్థాన జ్యోతిష్కుడు తన తల్లిదండ్రులు ముందు లాలస సౌందర్యాన్ని వర్ణిస్తూ ఉంటే తను విన్నాడు.
హంస వర్ణించిన దమయంతి సౌందర్యాన్ని ఆలకించిన నలచక్రవర్తి దమయంతిని మోహించిన విధంగా లాలస అందం గురించి ఆలకించి తను ఆమెను మోహించాడు. ఆమెను ఒకసారి స్వయంగా దర్శించాలనుకున్నాడు. సన్యాసి వేషం ధరించి కామరూప ఆలయం ముందు తిష్టవేశాడు. రాకుమారి లాలస ఆలయానికి వస్తుందన్న ఆశతో ఎన్నాళ్లైనా సరే అక్కడే గడపాలని నిశ్చయించుకున్నాడు. అయితే ఎక్కువ కాలం ఎదురు చూసే అవసరం తనకు లేకుండా పోయింది. వారం తిరిగే ఒక శుక్రవారం నాడు రాకుమారి ఆలయానికి వచ్చింది. చెవులతో ఆలకించిన ఆమె సౌందర్యాన్ని స్వయంగా కళ్ళతో తిలకించే అదృష్టం లభించింది. ఆనాడే కామరూప దేవత సన్నిధానంలో తన హృదయాన్ని లాలసకు అర్పించి వేశాడు. వివాహం చేసుకుంటే లాలసనే చేసుకోవాలి. అయితే సహజ పద్ధతుల్లో తన కోరిక తీరదని కళింగరత్నకు తెలుసు. తను అందగాడు కాదు. తనది వికారం కలిగించే ఆకారం. తల్లిలో తండ్రిలో ఇద్దరిలో లేని అందవికారం తనకి సంక్రమించింది. ఏ సౌందర్యవతి తనను వరించదు, వివాహం చేసుకోదు. తను ఉద్యమించి చేసుకోవాల్సిందే. అది సాధారణ వివాహం కాదు, అది జరగదు. తను ఏ అందగత్తెనైనా సరే బలవంతంగా చేసుకోవాల్సిందే. లాలస కోసం కలలు కంటున్న తనకు పిడుగుపాటి అయింది ఆమె స్వయంవర వర్తమానం. తమకు ఆహ్వానం అందింది. కానీ ఏమిటి లాభం? కామరూప రాకుమారి తన వైపు కన్నెత్తి చూడదు. ఒకవేళ పొరపాటుగా చూసినా స్వయంగా వరించి మెడలో దండ వేయదు. తన తండ్రి అయిన కళింగ చక్రవర్తి ద్వారా ప్రయత్నించినా ఆ ప్రయత్నం సఫలం కాదు. స్వయంవరం ప్రకటించారుగా, వెళ్ళు అంటాడు తండ్రి. నిద్రాహారాలు మాని లాలన కోసం, లాలసను చేజిక్కించుకోవడం కోసం ఆలోచించాడు తను. లాలస గురించి మేలుకొని కలలు కంటూ ఆమెను తన దానిగా చేసుకునే ఉపాయం కోసం నిద్రాహారాలు లేని రాత్రులు గడిపాడు. లాలస స్వయంవరం జరిగితే ఆమె తనకు దక్కదు. ఆమె స్వయంవరం జరగకూడదు. జరగకూడదనుకుంటే లాలస అంతర్ధానం కావాలి. అలాంటి అవాంతరం తప్ప మరొకటి ఆమె స్వయంవరానికి విఘ్నం కలిగించదు. కళింగరత్న బుర్రలో ఏదో మెరిసింది. రాక్షస వివాహం, కన్యను అపహరించి బలాత్కారంగా చేసుకునే వివాహం, అపహరించి చేసుకునే వివాహం. లాలసను అపహరించాలి. స్వయంవరానికి ముందే బలవంతంగా అయినా సరే వివాహం చేసుకోవాలి. ఎవరో అపహరించాలి, తను వివాహం చేసుకోవాలి. ఎవరో చిలకాలి, వెన్న తను తినాలి. ఎవ్వరికీ అనుమానం రాకుండా తను స్వయంవరానికి వెళ్ళాలి. లాలస అపహరణ ఎలా జరగాలి అన్న ఆలోచనతో ఉక్కిరిబిక్కిరవుతున్న తనకు తన అంతరంగిక సేవకుడు ఉలూకుడు ఉపదేశం చేశాడు.
ఉలూకుడు ఉపాయం చెప్పాడు. కామరూప నగరం నుండి వలస వచ్చి తమ నగరంలో తలదాచుకున్న సుకర్మ అనే యువకుడి గురించి చెప్పాడు. సుకర్మది స్వర్ణకార వంశం. ధనం కోసం ఎంత సాహసమైనా, ఎంతటి అసాంఘిక కార్యమైనా చేసే తత్వం కలిగిన తెంపరి అన్నాడు ఉలూకుడు. సుకర్మ కంచును కనకంగా, రంగురాతిని రత్నంగా నమ్మించే నేర్పరి అన్నాడు. తను కాపురం ఉన్న ఉపవీధిలోనే, తన ఇంటి దగ్గరలోనే ఉన్నాడన్నాడు. ఎన్నిక చేయడంలో ఉలూకుడు అందెవేసిన చెయ్యి. తన అనుమతితో ఉలూకుడు సుకర్మను తన వద్దకు తీసుకువచ్చాడు. సుకర్మ లాలసను తీసుకువచ్చాడు. కళింగరత్న ఆలోచనలు మాని లాలస వైపు చూపులు మళ్లించాడు. లాలస కామరూప యువరాణి, సర్వాంగ సుందరి. నిస్సహాయంగా అచేతనంగా అల్లుకున్న చెట్టును కోల్పోయి నేల మీద జారిపడి ఉన్న తీగలా కటిక నేల మీద తన కళ్ల ముందు పడి ఉంది. వెల్లకిలా పడుకోబెట్టబడిన లాలసను వడ్డించిన విస్తరిని, మధుర పదార్థాలతో నిండిన విస్తరిని చూస్తున్నట్టు చూస్తూ ఉండిపోయాడు కళింగరత్న. ఆమెలో నిస్సహాయంగా నిరంతరాయంగా సాగుతున్న శ్వాసక్రియ ఆమె శరీర ఊర్ధ్వభాగాన్ని సున్నితంగా ఎగిసిపడే కెరటంలా స్పందింపజేస్తోంది. మహాసాహసంతో తను చేజిక్కించుకున్న లాలస సౌందర్యం ప్రస్తుతం నిద్రా సౌందర్యంలా తనకు కనువిందు చేస్తోంది. ఈ అందాల బొమ్మను అపహరణకు గురి చేసి తను తెలివైన పని చేశాడు. స్వయంవరం జరిగి ఉంటే ఆమె తనకు దక్కేది కాదు. దక్కడం మాట అటుంచి కనీసం తనను కన్నెత్తి చూసి ఉండేది కాదు. తన మెల్లకంటిని గొగ్గిర పళ్లను చూసి స్వయంవరానికి వచ్చిన రాకుమారులు గుసగుసలు పోతూ ముసిముసిగా నవ్వుకోవడం తన చూపుల నుండి తప్పించుకోలేదు. యువకులే తనను చూసి ముఖాలు తిప్పుకుంటుంటే ఇక యువతల స్పందన గురించి ఆలోచించే పని లేదు. కళింగరత్న అప్రయత్నంగా పళ్ళు కొరుక్కున్నాడు. తనను చూసి యువకులు నవ్వొచ్చు, యువతలు నవ్వొచ్చు, కానీ అంతిమ దరహాసం తనదే, చివరి నవ్వు తనదే. తనకు తెలుసు. తనని చూసి నవ్వులతో వెల్లివిరిసిన రాకుమారుల ముఖాలు తెల్లబోతాయి, తెల్లబోయాయి కూడా. తన పుత్రిక అంతర్ధానమైపోయిన దుర్వార్తను స్వయంవర మంటపంలో కామరూప చక్రవర్తి కుబేరవర్మ ప్రకటించిన క్షణంలో ఆ నవ్వులు చెరిగిపోయాయి. లోపల లోపలే నవ్వుకుంది తానొక్కడే. సుకర్మ తన సాహసకృత్యంతో జయించాడని తనకు రూఢి అయిపోయిన ఆ క్షణంలోనే తన అంతరంగంలో నవ్వు వెన్నెల్లా విరిసింది. రెప్పపాటున కళ్లతో తన ముందు కుప్పపోసిన సౌందర్యంలా ఉన్న లాలసను విజయగర్వంతో చూస్తూ కళింగరత్న ముందుకు ఒరిగాడు. లాలసను రెండు చేతులతో బొమ్మను ఎత్తినట్టు పైకెత్తాడు. ఐశ్వర్యాన్ని చేజిక్కించుకున్న పేదవాడి చేతుల్లా వణుకుతున్న చేతులను స్వాధీనంలో ఉంచుకునే ప్రయత్నం చేస్తూ లాలసను రథం వైపు మోసుకెళ్లాడు. ముందు వైపు రెండు ప్రక్కలా తలుపులతో పేటికలా ఉన్న రథంలో ఇద్దరు కూర్చోదగిన ఆసనం మీద లాలసను ప్రక్కవాలుగా పడుకోబెట్టాడు. సుకర్మ నేల మీద పరిచిన పొడుగాటి అంగవస్త్రాన్ని తీసుకున్నాడు. రథంలోకి ఎక్కి రాకుమారి శరీరం ఆసనం మీద నుండి కిందికి దొర్లిపోకుండా భద్రంగా అంగవస్త్రంతో కట్టివేశాడు. ఔషధం ఉన్న భరిణను అందుకుని రొండిన దోపుకున్నాడు. కిందికి దిగి రథానికి పక్క కవాటంగాగా ఉన్న కొయ్య పలకను మూసివేశాడు. కళింగరత్న తలపైకెత్తి చూశాడు. సూర్యుడు తూర్పు ఆకాశంలో పైకి ఎగబాకుతున్నాడు. ఇంతసేపటి నుంచి ఇక్కడ ఈ రహస్య స్థలంలో జరిగిన నాటకాన్ని నరమానవుడెవ్వరూ చూడలేదు. చూసింది ఆ కర్మసాక్షి అయిన సూర్యుడొక్కడే. ఆయన నోరులేని మూగ సాక్షి, ఎవ్వరికీ చెప్పడు. ముందు చూపుతో తన సారథిని కామరూప నగరం పొలిమేర చేరగానే రత్నకటక నగరానికి త్రిప్పి పంపివేసి తను తెలివైన పని చేశాడు. స్వయంవరానికి వెళ్తున్న తను సారథి లేకుండా వెళ్తున్నాడన్న అనుమానం తల్లిదండ్రులకు రాకుండా సారథిని తీసుకుని బయలుదేరాడు. కామరూప నగరం సమీపించగానే సారథిని వదలగొట్టుకున్నాడు. తిరుగు ప్రయాణం కోసం ఒక అశ్వాన్ని కొనుగోలు చేసుకోమని సారథిని ఆజ్ఞాపించాడు. అందుకు అవసరమైన బంగారు నాణేలు ఇచ్చాడు. స్వయంవరం నుండి తాను తిరిగి రాజధానికి చేరుకున్నాక వ్యక్తిగత మందిరంలో తనను దర్శించిన అనంతరమే ఇతరులకు కనిపించాలని సారథిని ఆదేశించాడు తను. ఇప్పుడు ప్రయాణం ప్రారంభిస్తే రాత్రి బాగా చీకటి పడ్డాక తను తాను తన రత్నకటక నగరం చేరుకుంటాడు. ప్రవేశ మార్గానికి సమీపంలో ఉన్న విహార పర్వతం మీద తాతగారు ఇష్టపడి నిర్మించుకున్న తన వ్యక్తిగత విలాస మందిరానికి లాలసను అతి రహస్యంగా చేరుస్తాడు. తాతగారి వ్యక్తిగత విలాస మందిరం ఇప్పుడు తన వ్యక్తిగత విలాస మందిరంగా మారిపోయింది. ఆ విలాస మందిరంలో విశేష అతిథిగా ఒక విధంగా నిర్బంధంలో లాలసను దాచి ఉంచుతాడు. తాత్కాలికంగా ఆమెను బంగారు పంజరంలో బంధిస్తాడు. త్వరలో తగిన సమయంలో మంగళసూత్రంతో బంధిస్తాడు. వివాహం జరిగాక తన వికారం ఆమె కంటికి ఆనదు. కళింగరత్న చిరునవ్వుతో సారథి స్థానాన్ని అధిరోహించాడు. రథం కదిలింది. యువరాజు గారి అభిరుచిని మనసారా అభినందిస్తున్నాను. పర్వత మందిరంలోని రాణివాస శయ్యాగారంలో మంచం మీద పడుకోబెట్టబడిన లాలసను చూస్తూ అన్నాడు కళింగరత్న. అంతరంగిక పరిచారకుడు ఉలూకుడు, కామరూప యువరాణి అందాల బొమ్మ. కళింగరత్న చిన్నగా నవ్వాడు. ఆ నవ్వులో గర్వం ధ్వనించింది. ప్రభూ, ఈ మత్తు ఇంకా ఎంత సమయం ఉంటుంది? లాలస అందాన్ని కళ్ళు చిట్లించుకొని చూస్తున్న ఉలూకుడి భుజం మీద కళింగరత్న చెయ్యి బరువుగా పడింది. అన్నీ వివరంగా చెప్తాను పద అంటూ ద్వారం వైపు తోశాడు.
శయ్యాగారం తలుపులు మూసేయి, గుమ్మం దాటగానే ఆజ్ఞాపించాడు కళింగరత్న. గంభీరంగా నడుస్తూ వెళ్ళి ఆసనం మీద కూర్చున్నాడు. ఉలూకుడు అతని దగ్గరగా వినయంగా నిలుచున్నాడు. ఐదు పర్యాయాలు శ్వాస తీసుకునే సమయం పాటు ఔషధం వాసన చూపిస్తే మత్తు ఒక దినం పాటు ఉంటుంది. యువరాణి మా అధీనంలోకి వచ్చాక స్పృహలోకి రాకుండా ఉండటానికి మార్గమధ్యంలో ఒకసారి ఔషధాన్ని ప్రయోగించాను. రేపటి ఉదయం బారెడు పొద్దు ఎక్కేదాకా నిద్రే. ప్రభు, రెండు పగళ్ళు రెండు రాత్రుళ్ళు మత్తులో ఉంటే అపాయం కాదా? ఉలూకుడు ప్రశ్నించాడు. అపాయం రాదు. వైద్యుడి సూచనను అనుసరించే ఔషధం ప్రయోగించాం, కళింగరత్న ఉలూకుడిని చూస్తూ అన్నాడు. మందిర ద్వారం ముందున్న భటులిద్దరూ రాత్రి పగలు అప్రమత్తంగా ఉండాలి. ఇద్దరిని ఎన్నిక చేసి నియమించాను ప్రభు. అడ్డు రాకుండా విను, కళింగరత్న గంభీరంగా అన్నాడు. ఎలాంటి పరిస్థితిలోనూ వాళ్ళిద్దరూ మందిరం లోపలికి అడుగు పెట్టరాదు. యువరాణి గారికి తోడుగా కురంగిని నియమించు. యువప్రభువులకు చిన్న మనవి, ఉలూకుడు అన్నాడు. కురంగిని బ్రహ్మచెవుడు, అందుకే ఆ ముసలి పీనుగుకు ఎన్నిక చేశాను, కళింగరత్న గొల్లున నవ్వాడు. కురంగికి ఇప్పుడు చూపు కూడా మందగించింది యువప్రభు. దానితో వేగడం చాలా కష్టం. లంకకు లంకిని కాపలా ఉన్నట్టు కురంగి కాపలా ఉంటుంది. జరిగిన దానిని జరుగుతున్న దానిని అతి రహస్యంగా ఉంచే యువతిని ప్రత్యేక పరిచారకగా నియమించు. అలాంటి యువతి నీ ఎరుకలో ఉందా? అహహ! కళ్ళుండి గుడ్డిదానిలా, చెవులుండి చెవిటిదానిలా, నోరుండి మూగదానిలా నటించే యువతులు మన నగరంలో నా ఎరుకలో లెక్కకు మించి ఉన్నారు యువప్రభు. సరే, కురంగి, నువ్వు ఎన్నిక చేయబోయే యువతి రేపు ఉదయం ఇక్కడ ఉండాలి. చిత్తం, ఇద్దరినీ నియమిస్తాను. పగలు ఒకరు, రాత్రి ఒకరు చూసుకుంటారు, తమరు అనుమతిస్తే. అలాగే, బయటికి పొక్కితే తలలు తెగిపోతాయని వాళ్ళని హెచ్చరించు, బెదిరించు, భయపెట్టు, కళింగరత్న ఉలూకుడి కళ్ళల్లోకి తదేకంగా చూస్తూ అన్నాడు. తమరు నిర్భయంగా ఉండండి. కళింగరత్న కూర్చున్న చోటు నుండి లేచాడు. అమ్మగారికి నాన్నగారికి కనిపించాలి. స్వయం వరం జరగలేదన్న విషయం వాళ్ళకి మనవి చేయాలి. తమరు దయచేయండి, మందిరం రక్షణ బాధ్యత నాది, ఉలూకుడు అన్నాడు. రాజమందిరంలో భోజనం ముగించి వస్తాను, జాగ్రత్త, కళింగరత్న అన్నాడు. యువప్రభు, సుకర్మకు మనం మనం లక్షణ లక్ష నాణేలు ఇవ్వాలి కదా, ఎప్పుడు? పైకి లేచిన కళింగరత్నం చూస్తూ అన్నాడు ఉలూకుడు. కళింగరత్న క్షణం సేపు అతని వైపు చూశాడు. అక్కడే రాకుమారికి అప్పగించిన చోటే అతనికి ఇవ్వాల్సిందంతా ఇచ్చేశాను. అతని సాహసాన్ని మెచ్చుకుంటూ నా మెడలోని రత్నాలహారాన్ని బహుమతిగా ఇచ్చాను కూడా. ఉలూకుడు కొంచెం నిరాశగా చూశాడు. ఆ రత్నహారం నాకు కానుకగా లభిస్తుందని అనుకున్నాను. మన వద్ద రత్నహారాలకు కొరత లేదుగా ఉలూక. రాకుమారి మెడలో మంగళసూత్రం పడిన నాడు నీ మెడలో రత్నహారం పడుతుందిలే.
మీ దయ. అలాగే మరిచాను. మనం ఆ సుకర్మకు ప్రధాన వీధిలో నివాసగృహం దానం చేయాలిగా ప్రభూ! కళింగరత్న విసుగ్గా చూశాడు. తను సమాధానం చెప్పలేని ప్రశ్నలు అడుగుతున్నాడు. సుకర్మను పరలోకానికి పంపించిన విషయం తాను అతనికి చెప్పలేదు. పరదేశానికి పంపించి వేసినట్లు చెబితే సరి. కొంతకాలం పాటు మరొక రాజ్యంలో తలదాచుకుంటానన్నాడు సుకర్మ. నాకు అదే మంచిదనిపించింది. తిరిగి వచ్చినప్పుడు గృహవసతి కల్పించాలని అర్థించాడు. సరే అన్నాను. వెళ్ళిపోయాడు. యువప్రభువులు తొందరపడ్డారు. ఆ పరదేశంలో అతను నోరు జారి యువరాణి వారి అపహరణ గురించి వాగితే పీక తెగిపోతుందని, ఉలూకుడు ఒక కన్నేసి ఉంటాడని తీవ్రంగా హెచ్చరించాను. మన రాజధానిలో మనకి అందుబాటులో ఉంటే ఒక కంట కనిపెట్టి ఉండేవాళ్ళం ఉలూకుడు అన్నాడు. నువ్వు భయపడుతూ నన్ను భయపెట్టకు ఉలూకా. సుకర్మ నోరు తెరవడు. అప్రమత్తంగా ఉండు అంటూ కళింగరత్న ఉలూకుడికి ఇంక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ద్వారం వైపు వేగంగా అడుగులు వేశాడు.